నేను మూడవ బిడ్డకు జన్మనివ్వబోతున్నాను అంటూ అభిమానులందరికీ గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ వచ్చేసింది యాంకర్ లాస్య. యాంకర్ లాస్య ఈ పేరుకి బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు తన యాంకరింగ్తో, తన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. అయితే యాంకర్ లాస్య మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెద్దలు ఎదిరించి మరీ భర్త మంజునాథ్ని పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి పూర్తిగా దూరం అయిపోయింది లాస్య. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్ రియాలిటీ షోలోకి అడుగుపెట్టి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది యాంకర్ లాస్య. అయితే తన భర్తతో కలిసి, తన పిల్లలతో కలిసి ఉన్న బెస్ట్ మూమెంట్స్ అన్నిటినీ కూడా, అలాగే తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అయితే యాంకర్ లాస్యకి ఇద్దరు మగబిడ్డలు ఉన్నారనే సంగతి తెలిసిందే. అలాగే రీసెంట్గానే రెండవ బిడ్డ మగబిడ్డకు జన్మనిచ్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు యాంకర్ లాస్య భర్త మంజునాథ్ మరో గుడ్ న్యూస్ అభిమానులతో షేర్ చేసుకున్నారు అంటూ చాలామంది అభిమానులు కామెంట్ చేస్తూ ఉన్నారు ఈ జంటకి. అయితే ఇప్పుడు మూడవసారి యాంకర్ లాస్య 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది అంటూ మరో వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే అది అంతవరకు నిజం కాదు అంటూ యాంకర్ లాస్య అయితే సోషల్ మీడియా వేదికగా చెప్పుకుంటూ వస్తుంది. అది ఏమిటి అంటే, యాంకర్ లాస్య తన యూట్యూబ్ ఛానల్లోని తన భర్తతో కలిసి ఫ్రాంక్ వీడియో చేయమని అభిమానులు అడగడంతో ఇంక యాంకర్ లాస్య అయితే తన భర్త మంజునాథ్కి తెలియకుండా తను ప్రెగ్నెంట్ అని అంటూ ఫ్రాంక్ వీడియో అయితే చేయడం జరిగింది. అంతేగాని నేను ఏమాత్రం ప్రెగ్నెంట్ కాదు, నా భర్తకి తెలియకుండా ప్రెగ్నెంట్ అని చెప్పుకుంటూ వచ్చాను, అది ఒక ఫ్రాంక్ వీడియో, నేను ప్రెగ్నెంట్ కాదు అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది యాంకర్ లాస్య.